చాలా సమయం తక్కువ, తర్వాత మీరు క్లారిటీ ఇవ్వండి.
మేడం
ఎస్ మస్తాన్ రావు గారు, ఇంకొక అంశం చూస్తే కూడా అటు మచిలీపట్నం గోడౌన్ లో కూడా రేషన్ బియ్యం దందా గురించి మనకు బయటకు వస్తుంది అటు. అండ్ ఇంకొకటి ఏంటంటే డిప్యూటీ సీఎం పర్యటన తర్వాతనే కూడా ఈ రేషన్ బియ్యం దందాకు సంబంధించి ఒక్కొక్క అంశం బయటకి రావడం, పేర్ని నాని విషయంలో కొన్ని కొన్ని ఆరోపణలు కనిపించడం, అండ్ ఆయనకు సంబంధించి మానస తేజను ఆల్రెడీ పోలీసులు అరెస్ట్ చేశారు, ఏటుగా ఆయనను విచారిస్తున్నారు కాబట్టి ఏంటో నిజ నిజాలు తొందరలో బయటకు వస్తాయి. బట్ ఏదేమైనప్పటికీ ప్రజలకు అందించే, పేద ప్రజలకు అందించే రేషన్ బియ్యంలోనే ఇలాంటి అవకతవకలు జరుగుతున్నాయంటే అంటే దీన్ని ఏ రకంగా చూడొచ్చు అనుకోవచ్చు? ఒక డిప్యూటీ సీఎం స్థాయి వ్యక్తిని కూడా అక్కడికి వెళ్తుంటే ఆపేశారు, వెళ్ళడానికి వీల్లేదంటూ కూడా ఆపారు. అంటే వ్యవస్థ ఏ రకంగా ఉంది అనుకోవచ్చు? మీరేమంటారు? మీ మీ అనాలిసిస్ ఏంటి దీనిపైన?
ఖచ్చితంగా అండి. రేషన్ బియ్యానికి సంబంధించి పేద ప్రజలకు అందాల్సిన బియ్యం ఆ విధంగా అక్రమ మార్గాల తరలిపోవటం అనేది చాలా విచారించదగ్గ అంశం. ఎందుకంటే మా మాఫియాకి పాల్పడే వాళ్ళకి లేకపోతే స్మగ్లింగ్ పాల్పడే వాళ్ళకి పేద ప్రజల ధనికుల ఏం ఇదేం ఉండదు. వాళ్ళు షార్ట్ కట్ లో డబ్బులు సంపాదించాలనేదే ప్రధాన అంశంగా ఉంటుంది. సో ఇక్కడ షార్ట్ కట్ లో అక్కడ ఆఫ్రికా దేశాలకు గనక మనకి డెబ్బై రూపాయలు కిలో, ఇక్కడేమో పది పదిహేను రూపాయలు పెట్టి మన లబ్ధిదారుల దగ్గర కొంటారు. సో యాభై రూపాయలు నలభై ముప్పై నుంచి యాభై రూపాయల వరకు లాభాలు కిలో. సో అలాంటి హ్యూజ్ అమౌంట్ చూస్తున్నప్పుడు ఇలాంటి పరిస్థితులు ఉత్పన్నం అవుతాయి. ఇక్కడ నిజానికి కాకినాడ పోర్టుకి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి అక్కడ అక్కడ ఏదైతే స్టెల్లా నౌక షిప్ లో ఆ విధంగా ఐడెంటిఫై చేసి అదొక ప్రపంచానికి మొత్తానికి కూడా తెలియజేసిన పరిస్థితి ఉంది. అంతకుముందు కలెక్టర్ గారు వెళ్ళారు, లేకపోతే కొంత సివిల్ సప్లైస్ వాళ్ళు కొన్ని సందర్భాలు పట్టుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇది ఒక రేషన్ మాఫియా జరుగుతుంది అనేది ఒక విస్ఫోటనలాగా వెల్లడించారు. ఆయన ఆయన వెల్లడించడమే కాదు, ఆయన ఒక సాహసం కూడా చేశారు.
ఎస్
ఏ డిప్యూటీ ముఖ్యమంత్రి కూడా డైరెక్ట్ గా ఒక సముద్రంలోకి వెళ్ళిపోవటం, అక్కడ అధికారులకు సంబంధించి వార్న్ చేయటం, ఆ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. నిజానికి శనివారం అర్ధరాత్రి అక్కడ ఉన్న ఏదైతే కొన్ని వేల టన్నుల బియ్యం ఉందో ఆ బియ్యాన్ని మొత్తం కూడా తరలించేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు క్లియర్ అయింది. ఆయన షిప్ షీజ్ the ship అనే దాని గురించి సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోల్ చేశారు. కానీ నిజానికి ఆయన చేసింది కూడా చాలా మంచి పని. ఈ రోజుల్లో ప్రజలందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు, మన మనకు అందాల్సిన బియ్యం ఎవరు పందికొక్కులా బొక్కేస్తున్నారు ఏంటి అనేది కూడా ఉంది. అయితే ఇక్కడ పేర్ని నాని గారికి సంబంధించిన వ్యవహారంలో చూసినట్లయితే మనకి పేర్ని నాని గారు నిజానికి ఆయన ఊహించి ఉంటారేమో, ఆయన పయ్యావుల కేశవ్ గారికి సంబంధించిన వియ్యంకుడు can star అనే నౌకని పవన్ కళ్యాణ్ గారు ఆ ఆయన తనిఖీ చేయలేదు, వదిలిపెట్టేశారు అని చెప్పేసి విమర్శలు చేశారు. అయితే ఆయనకు నిజంగా ఆ విమర్శలు చేసిన రెండో రోజు మూడో రోజు అనుకుంటా ఆయనకు సంబంధించిన కుటుంబమే ఈ కుంభకోణంలో ఇరుక్కుంటుందని ఊహించి ఉండరు బహుశా. ఆ వెంటనే అది రావటం, ఆయన కోటి డెబ్బై లక్షల రూపాయలు కట్టేయటం కూడా జరిగింది. అయితే కొల్లు రవీంద్ర గారు లాంటి వాళ్ళు కానీ, సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు కానీ ఒకవేళ దొంగతనం చేసి డబ్బులు కట్టేస్తే ఎట్లా ఒప్పుకుంటామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అయితే నిన్న పేర్ని నాని గారు బాధపడుతుంది ఏంటంటే, ఇంట్లో ఆడవాళ్ళ మీద ఈ విధమైన చేయటం ద్వారా మాకు చాలా ఆ మనస్తాపం కలిగిస్తుంది, మా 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 మిస్సెస్ ని టార్గెట్ చేశారనే విధంగా వెళ్తా ఉన్నారు. అయితే అక్కడ నాదెండ్ల మనోహర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, అలాంటప్పుడు మీ మిసెస్ పేరుతో ఆ గౌడౌన్ ఎందుకు కట్టారు, అలాంటి వ్యాపారం ఎందుకు చేశారు, అన్ని వందల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని ఎందుకు అక్రమంగా తరలించారు, వీటికి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. మీ మీ మిసెస్ అనేది అక్కడ సమస్య కాదు, ఎక్కడ ఎవరైతే గౌడౌన్ ఓనర్ గా ఉంటారో వాళ్ళ మీద కేసు నమోదవడం అనేది సాంకేతికంగా లీగల్ గా కరెక్ట్ అయిన అంశం. మీరు గతంలో మీరు వ్యవహరించినప్పుడు, లేదంటే ఆ అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారి మిసెస్ భువనేశ్వరి గారిని ఆ విధంగా మీ పక్కనున్న వల్లభనేని వంశీ గారు క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తున్నప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారు నవ్వుతూ కూర్చున్నారు. కనీసం అప్పుడు వాళ్ళ కుటుంబంలో ఉన్న మహిళల గురించి మీకు ఏమి అక్కడ గుర్తు రాలేదా? అదేవిధంగా చంద్రబాబు నాయుడిని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు బ్రాహ్మణి కానీ వాళ్ళ ఫ్యామిలీస్ కానీ భువనేశ్వరి గారు కానీ ఆ వాళ్ళు, లేదా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారు, నన్ను జైల్లో పెట్టినప్పుడు మరి మా ఇంట్లో ఉన్న వైఫ్ కానీ కోడలు కానీ ఇలాంటి పరిస్థితి ఎదురై ఉంటది కదా, మరి ఇప్పుడు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు? మీరు ధైర్యంగా మీ ఆరోపణలు ఎదుర్కోండి, మీ మీరు సత్యతను నిరూపించుకోండి. అంతేగాని మా అమ్మ చనిపోయింది, మా అమ్మ మీద ఒట్టేసి చెబుతున్నాను, మా ఆవిడ్ని ఈ విధంగా కేసులో ఇరికించడం కరెక్ట్ కాదు, ఇట్లాంటి మాటలు ఎందుకు చెబుతున్నారు అని ఆయన మీద ఆరోపణలు వెల్లడించిన పరిస్థితి ఉంది. ఇంకో విషయం కూడా చెప్తాను ఇక్కడ, పేర్ని నాని గారు ఎందుకు చెప్పారో నాకైతే తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు గారు ఎక్స్క్యూజ్ చేయమన్నారు మా మిసెస్ విషయంలో కొల్లు రవీంద్ర గారు అడిగితే అనేది ఆయన చెప్పిన పరిస్థితి. ఆయనకి ఆ ప్రెస్ మీట్ లో ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు నా మీద కన్సర్న్ చూపించారనేది చెప్పిన మాట ఆయనకి ఏమన్నా స్వాంతన కలిగించిందో లేదో తెలియదు, కానీ వాళ్ళ వైసీపీ సోషల్ మీడియా మాత్రం విపరీతంగా విరుచుకుపడుతుంది పేర్ని నాని గారి మీద. వైఎస్ఆర్ కేంద్ర కార్యాలయంలో కూర్చొని చంద్రబాబు నాయుడు గారిని పొగట్టం అనేది ఎలా కరెక్ట్ చేశారు? చంద్రబాబు నాయుడు గారు అనేక అవినీతి కుంభకోణాల్లో ఉన్నారని మేము నిత్యం ఆరోపిస్తా ఉంటే ఈ రోజున ఆ అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ గారి ఇల్లు, ఒక రకంగా చెప్పాలంటే జగన్ గారి ఇల్లు పక్కనే ఉంటది కేంద్ర కార్యాలయంలో. అలాంటి కార్యాలయంలో కూర్చొని చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి వ్యక్తి అని పొగట్టడానికి మీకు నోరెలా వచ్చిందనేది వైఎస్ఆర్ సోషల్ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలోని సోషల్ యాక్టివిస్టులే విరుచుకుపడుతున్న పరిస్థితి ఉంది. సో ఇది ఇదంతా చూసినట్లయితే తెలుగుదేశం పార్టీకి ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారు మహిళల పట్ల ఆదరణ చూపుతున్నారనేది ఒకటైతే, రెండోది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇళ్లలో ఉన్న ఆడవారిని జోలికి వెళ్ళొద్దనే ఒక సందేశాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. సో గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మాత్రం ఆ విధంగా వాళ్ళ వాళ్ళ కుటుంబాల్లో ఆడవారిని కూడా వేధించిన పరిస్థితి ఉంది అనే విషయాన్ని తేటతెల్లంగా చెప్పినట్టు పేర్ని నాని గారు వ్యవహారం ద్వారా మనకు అర్థమవుతుంది.
రైట్, ఓకే అండి. ఎస్ చిన్నపరెడ్డి గారు, ఎస్ ఈ ఎపిసోడ్ పైన మీరేమంటారు? మరోపక్క అటు గుడివాడ నాయకులు ఎక్కడికి వెళ్ళారో తెలియట్లేదు అంటూ కూడా అటు టీడీపీ నాయకులు అంటున్నారు. మరి మీకన్నా తెలుసా ఎక్కడికి వెళ్ళారో ఏంటని?
మా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కుట్రపూరితంగా ఎవరైతే ఆ మా అధికార ప్రతినిధులుగా మాట్లాడుతా ఉన్నారో లేకపోతే మాజీ మంత్రులుగా మాట్లాడుతా.